హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. మీ ఇంట్లో కూడా ఎక్కువ చిన్నపిల్లలు ఫోన్ చూస్తున్నారా ఫ్రెండ్స్? అయితే మీరు కూడా వాళ్ళతో ఇలా ఇంట్లో పనులు చెప్పడం, అలాగే ఫిజికల్ యాక్టివిటీస్ చేయించడం వంటివి చేయండి ఫ్రెండ్స్. అంతేగాని మీరు పని చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి నేను చేస్తానని చెప్పినప్పుడు నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ రాదు, నువ్వు చేయలేవని చెప్పి వాళ్ళని నిరుత్సాహపరచకండి ఫ్రెండ్స్. వాళ్ళని ప్రోత్సహించండి, వాళ్ళని అన్నీ నేర్చుకొనివ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలతో ఇంట్లో పనులు చేయించండి ఫ్రెండ్స్. వాళ్ళకి సరదాగా ఉంటుంది, అలాగే మీరు కూడా హ్యాపీగా ఉండవచ్చు. ఎందుకంటే ఫోన్ వల్ల ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తు పాడవుతుంది ఫ్రెండ్స్. అలాగే వాళ్ళకి కళ్ళద్దాలు పడే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళ అమ్మాయి ఎక్కువగా ఇంట్లో ఫోన్ చూస్తుందని చెప్పి మా అక్క వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరూ కలిసి తనతో ఇంట్లో పనులు చేయించడం, ఇంట్లో వాళ్ళు సాయం చేయడం, ఫిజికల్ యాక్టివిటీస్ అన్నీ నేర్పించారు ఫ్రెండ్స్. నేను ఆ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసాను, తప్పకుండా చూడండి. మా అక్క వాళ్ళ అమ్మాయి ఎలా చేస్తుందో కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలకి ఫోన్ దూరంగా ఉంచండి, మీ ప్రేమకు దగ్గరగా ఉంచండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Do follow for more videos. Thank you friends.